నమస్తే. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. క్రోధినామ సంవత్సరం కార్తీక మాసం November నెల మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది, ఆయా నక్షత్రాల వారికి ఎలాంటి పరిహారాలు, ఎలాంటి సూచనలు, ఏం చెయ్యాలి, గ్రహాల యొక్క శుభ అశుభ ఫలితాలు, ఆటంకాలు, పరిహారాలు ఎలా ఉన్నాయి అనేవి గోచార రీత్యా ఈ యొక్క ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, ఏమిటి సూచనలు పాటించాలి, ఏ పరిహారాలు చేయాలి అనే విషయాన్ని ఒక్కొక్కటిగా మనం తెలుసుకుందాము. ఇప్పుడు తులారాశి. తులారాశిలో చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 2, 3 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలుగాను వీరికి ఈ సంవత్సరం అంతా, ప్రత్యేకించి ఈ మాసం అంతా చాలా అనుకూలంగా ఉంది. నూతన వ్యాపారాలు కానీ, నూతన ప్రయత్నాలు కానీ ఏదైనా సరే మీరు కొత్తగా ప్రారంభించాలనుకుంటే ఈ మాసం ప్రథమార్థంలోనూ ద్వితీయార్థంలోనూ కూడా మీకు అత్యంత అనుకూలంగా ఉంది కాబట్టి మీరు ఎప్పుడైనా ఏదైనా ప్రారంభించుకోవచ్చు. అయితే నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, కుటుంబ ఆర్థిక విషయాలు చాలా సంతృప్తికరంగా ఉంటాయి. అంటే ఆర్థిక బాధలు అనేవి మీకు ఈ మాసంలో ఉండబోట్లేదనమాట. నాలుగు వైపుల నుంచి మీకు ధనప్రాప్తి ఉంది, ఆకస్మిక ధనప్రాప్తి ఉంది. తదుపరి భూమి, గృహ, వస్తు, వాహన, సువర్ణ యోగం ఉంది కాబట్టి మీరు ఆ దిశగా ఎప్పుడు కొనుక్కోవాలి, ఏం చేయాలి అనే వివరాలను ప్రణాళిక వేసుకుని ఆ ప్రకారంగా మీరు ముందుకెళ్ళొచ్చు. సోదర బంధువర్గం నుంచి మీకు విపరీతమైన సంపూర్ణమైన సహాయ సహకారాలు మీకు అందుబాటులోకి వస్తాయి. సలహాలు కానీ, ధనరీత్యా కానీ, ఏ రీత్యా మీరు చూసుకున్నా మీకు అత్యంత అనుకూలంగా ఈ మాసం ఉందన్నమాట. అయితే గృహంలో శుభకార్యాలు నిర్వహిస్తారు, విజయవంతంగా మీరు అనుకున్న దానికన్నా ఎక్కువగా సక్సెస్ఫుల్గా చేయగలుగుతారు. తరువాత కోర్టు వ్యవహారాల్లో ఎవరైనా గతంలో ఉన్నా లేదా కొత్తగా మనం అప్లై చేసుకోవాలి అంటే కోర్టు వ్యవహారాల్లో ఇంకా తప్పదు తలదూర్చాలి అని అనుకున్నప్పుడు ఈ మాసం అంతా మీకు మంచి అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఆ దిశగా మీరు ప్రయాణం చేయవచ్చు. గతంలో కోర్టు వ్యవహారాల్లో ఉన్న వాళ్ళకి ఈ మాసంలో మీ వైపు అనుకూలంగా తీర్పు వచ్చే అవకాశం గోచరిస్తోంది. అయితే ఆకస్మిక ప్రయాణాలు అన్ఎక్స్పెక్టెడ్గా మీరు ప్రయాణం చేయవలసి రావచ్చు. ఆ రకంగా కూడా మీకు అధిక ధనప్రాప్తి వచ్చే అవకాశం కనబడుతోంది. వృత్తి ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళకి కొంచెం ఒత్తిడి ఎక్కువగా, అధికారికంగా ఒత్తిడి కనబడుతోంది కాబట్టి దాన్ని మీరు జాగ్రత్తగా బ్యాలెన్స్ చేసుకోవాలి, తప్పదు. ఇంకా అయితే ప్రథమార్థంలో ఉన్న ఈ ఒత్తిడి మీకు ద్వితీయార్థంలోకి వచ్చేటప్పటికి తగ్గుముఖం పడుతుంది. అన్నీ సెటరేట్ అవుతాయి కాబట్టి అంత మానసిక ఒత్తిడి మీరు తీసుకోకుండా ఉండడమే మంచిది అనేది చెప్పడం జరిగింది. అయితే వ్యవసాయదారులకు అన్ని రకాల పంటలు కలిసి వచ్చే అవకాశం ఉంది. కొత్తగా పంటలు వేసుకునే వాళ్ళకి వేసుకోవచ్చు. పాత పంటల మీద అంటే మీరు ఆల్రెడీ వేసి ఉన్న పంటల మీద మొదటి రెండు పంటల మీద అధికమైన రాబడి, అధికమైన లాభాలు వస్తాయి కాబట్టి దాన్ని ఎలా వినియోగించుకోవాలి అనే ప్రణాళిక వేసుకోండి. తర్వాత గిడ్డంగి వ్యాపారులకు, పౌల్ట్రీ వ్యాపారులకు, వాణిజ్య పంటలు వేసుకునే వాళ్ళకి ఈ మాసంలో మంచి ఫలితాలు వస్తాయి కాబట్టి మీరు ఏం వేస్తే ఎట్లాంటి లాభాలు రావాలని అనుకుంటున్నారో మీరు ఆలోచించుకోవడం, ముందుకెళ్లడమే పని. ఎందుకు అంటే అంత మీకు సానుకూలంగా ఉంది కాబట్టి మీరు ఆ దిశగా ప్రయాణం చేయవచ్చు. కొత్త అప్పులు చేయాలనుకున్నా ఈ మాసం మీకు మంచి అనుకూలమైన వాతావరణం ఉంది కాబట్టి కొత్తగా అప్పులు చెయ్యండి. కానీ మంగళవారం నాడు మాత్రం ఎటువంటి అప్పు చెయ్యకండి. ఎందుకంటే మంగళవారం అనేది అప్పులు చేయడానికి పనికొచ్చే మాసం అంటే రోజు కాదు. ఏదైనా తీర్చుకోవాలి అని అనుకున్నప్పుడు మీరు మంగళవారం నాడు చేసుకోండి. కానీ కొత్తగా తెచ్చుకోవాలి, కొత్తగా డబ్బులు అప్పు తెచ్చుకోవాలి అనుకున్నప్పుడు మాత్రం మంగళవారం కాకుండా ఇంకా ఏ రోజైనా మీరు ఆ ప్రయత్నం చేయండి. అప్పులు తీర్చాలి అని అనుకుంటే మాత్రం మంగళవారం నాడు మాత్రం ఎవరికైనా ఇచ్చేయాలనుకుంటే ఇచ్చేసేయండి. అయితే ఇంకొకటి, వ్యవసాయం మీద పెట్టుబడులు పెట్టాలి అని అనుకుంటే కనుక నిరభ్యంతరంగా మీరు పెట్టుకోవచ్చు. రెండింతకి నాలుగింతలు ఆదాయం వచ్చేటట్టుగా గోచరిస్తుంది కాబట్టి వ్యవసాయదారులందరూ సంతోషంగా హాయిగా ఉండవచ్చు. తదుపరి రాజకీయ రంగం వారికి ఎలా ఉంది అంటే ఈ మాసంలో కొంచెం మిత్రుల వల్ల సమస్యలు తలెత్తే అవకాశం ఉంది కాబట్టి మీరు కొంచెం జాగ్రత్త వహించి మిత్రులతో ఏది గోప్యంగా ఉంచాలి, ఏది చెప్పాలి అనేది మీరు సమయస్ఫూర్తితో కనుక వ్యవహరించినట్లయితే కొన్ని కీలకమైన నిర్ణయాలు మీరు మాత్రమే తీసుకోండి తప్ప మీ మిత్రులకు కూడా చెప్పకుండా ఉండడమే మంచిదిగా చెప్పడం జరిగింది. తగు జాగ్రత్త అవసరము. మిత్రుల వల్ల మీకు ఏదైనా సమస్యలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త పాటించండి. తర్వాత కొత్తగా రాజకీయ రంగంలోకి వద్దామని అనుకున్న వాళ్ళు ఈ మాసంలో మీ నక్షత్రానికి సరిపడగా మంచి టైం చూసుకొని మీరు రాజకీయ రంగ ప్రవేశం చేసుకోవచ్చు. మీకు అనుకూలంగానే ఉంది. ప్రజల యొక్క అధిష్టాన వర్గం యొక్క ఆ మన్ననలను మీరు పొందుతారు. మీరు అనుకున్నది ఒక పదవి అయితే మిమ్మల్ని వరించేది దానికి మరింత మంచి పదవి మిమ్మల్ని వరించే అవకాశం ఉంది కాబట్టి ఆ దిశగా మీరు ఈ మాసంలో ప్రయాణం చేయవచ్చు. అయితే ఈ రాజకీయ రంగం వారికి ఇంట్లోనూ బయట కూడా, అంటే ఇంట్లోనూ అంటే మీరుండే ప్రదేశాల్లోనూ అధిష్టాన వర్గంలో కూడా మీకు మంచి పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి. ఉద్యోగస్తులకు బదిలీలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆ దిశగా మీరు ఏం చేస్తే బాగుంటుంది అనేది చూసుకోండి. రాని బకాయిలు అంటే మీకు గతంలో ఏమైనా ఏరియర్స్ ఆగిపోయి ఉంటే ఈ మాసంలో మీకు వచ్చే సూచనలు కనబడుతున్నాయి కాబట్టి ఆ ప్రయత్నం చేయండి.
దూర ప్రయాణాలు అంటే వేరే ప్రాంతాలకి బదిలీలు కావాలి అనుకున్న వాళ్ళకి మంచిదే, కానీ మాకు ఆ ప్రదేశాలు వద్దు అని అనుకున్న వాళ్ళు మీ పై అధికారులకి వినతి పత్రాన్ని మొదటి ప్రథమార్థంలో కనుక మీరు వారికి సమర్పించి మీరు అనుకున్న ప్రదేశానికి కావాలి అని ఒక విన్నపం కనుక చెప్పినట్టయితే వారు దాన్ని పరిశీలన చేసి ద్వితీయార్థంలో మీరు అనుకున్న ప్రదేశానికి బదిలీ చేసే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఆ ప్రయత్నాన్ని మీరు చేసుకోవచ్చు. అయితే ఈ రాశిలో ఉండే స్త్రీలకు ప్రత్యేకంగా ఏంటంటే నూతన కార్యక్రమాలు మీరు ప్రారంభిస్తారు, ఏదైనా కొత్తగా స్టార్ట్ చేస్తారు. పాతగా ఉన్నదానికి ప్రమోషన్స్ వస్తాయి. కొత్తగా ఏదైనా చేయాలని అనుకున్న వాళ్ళు ఈ రాశిలో ఉండే స్త్రీలకు మంచి అనువైన కాలం కాబట్టి మీరు ఆ వైపున ఆలోచించండి. మీకు ఇంటా బయట కూడా మంచి విలువ వస్తుంది. సంఘంలోనూ ఇంట్లోనూ మీరు ఉన్న రంగంలోనూ కూడా మీకు మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చిపెట్టేది ఈ మాసం అన్నమాట. అయితే మీకు ఇంకా సానుకూలమైన మాకు ఫలితాలు కావాలి, ఈ ఫలితాలతో మాకు తృప్తి లేదు అని అనుకున్న వాళ్ళు ఈ రాశిలో ఉండే స్త్రీలందరూ కూడా నవగ్రహ స్తోత్ర పారాయణ తప్పనిసరిగా చెయ్యాలి. నవగ్రహ ఆలయాలు తిరగాలి, నవగ్రహ పారాయణ తప్పనిసరిగా చేయాలన్నమాట. ఇది సామూహికంగా ఈ రాశిలో ఉండే ఆయా నక్షత్రాల యొక్క స్త్రీలకు ప్రత్యేకంగా చెప్పదగిన సూచన అన్నమాట. ఇప్పుడు నక్షత్రాల వారీగా ఏ ఏ నక్షత్రాల వారికి ఎలా ఉంది చూడబోదాం. చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వారికి మంగళవార నియమాలు పాటించుకుంటూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయడం చెప్పదగిన సూచన. లేదు మేము చెయ్యలేకపోతున్నాము అంటే ఎవరికైనా ఆలయంలో మీరు మీ వంతుగా గోత్రనామాలు చెప్పుకొని వారి చేత చేయించుకున్న తత్సమానమైన ఫలితం మీకు వస్తుంది. ఈ నక్షత్రం వారికి సంతానం కోసం కానీ వివాహం కోసం కానీ ప్రయత్నం చేసినట్టయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రథమంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క పూజ చేసుకున్నాక లేదా అభిషేకం చేసుకున్నాక మీరు ప్రయత్నాలు మొదలు పెడితే సక్సెస్ అయ్యే అవకాశం కనబడుతోంది. తదుపరి స్వాతి నక్షత్రం వాళ్ళు ఆపదుద్ధారక దుర్గాదేవి స్తోత్రము. దుర్గాదేవి స్తోత్రాల్లో చాలా ఉంటాయి, కానీ ప్రత్యేకించి చెప్పడం జరిగింది ఏ స్తోత్రం అంటే ఆపదుద్ధారక దుర్గాదేవి స్తోత్రాన్ని చదువుతూ లేదా పారాయణ చేస్తూ లేదా వింటూ అమ్మవారికి ఎర్రని పువ్వులతో పూజ చేసుకోండి. ఎర్రని పండుని నైవేద్యంగా పెట్టండి. వీలైతే కార్తీక మాసం కాబట్టి ఎర్రని చీర, అంచు ఉన్న చీర, ఎర్రని చీరని అంచు ఉన్న చీరని ఎవరైనా పునిస్త్రీ ముత్తైదువుకి దానంగా ఇచ్చుకున్నా లేదా పసుపు కుంకుమ పెట్టి ఇచ్చుకున్నా విశేషమైన ఫలితాన్ని ఈ నక్షత్రం వాళ్ళు పొందవచ్చు. దుర్గాదేవి ఆలయాన్ని సందర్శించి ఓం దుమ్ దుర్గాయ నమః అనే మంత్రాన్ని కనుక మీరు 108 సార్లు శుక్రవారం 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 ఈ మాసంలో వచ్చే 4 శుక్రవారాలు కనుక పఠించినట్లయితే మీకు ఏవైతే దుర్గతులు అంటే కష్టాలు ఉన్నాయో ఈ నక్షత్రం వారు వాటిని దాటవేసేటట్టుగా కనబడుతుంది. కాబట్టి ఆ రకంగా ఈ సూచన పాటించండి. తరువాత విశాఖ నక్షత్రం వారు 2, 3 పాదాల వారు ఏం చేస్తారంటే గురువులను గౌరవించండి, గురువు ఆలయాలను సందర్శించండి, గురువార నియమాలను పాటించండి. శనగలు, గుగ్గిళ్ళు నానబెట్టినవి కానీ లేదా పచ్చివి కానీ కేజింపావు కేజింపావు తీసుకుని ఆలయాల్లో పురోహితులకు కానీ లేదా బ్రాహ్మలకు కానీ లేదా ఇంకెవరికైనా వారికి దానంగా ఇచ్చినట్టయితే మీకున్న గురుగ్రహ సంబంధిత దోషాలు ఏమైనా ఉంటే కనుక వాటి నుంచి దాటగలుగుతారు. ఆ గురుగ్రహానికి సంబంధించిన ఇబ్బందులను మీరు అధిగమించే అవకాశం కనబడుతోంది. కాబట్టి ఈ సూచన చెయ్యండి. ప్రత్యేకించి గురువారం నాడు అన్నదానము ప్రత్యేకమైన సూచనగా చెప్పడం జరిగింది. ఈ విశాఖ నక్షత్రం వాళ్ళు అన్నదానాన్ని తప్పనిసరిగా చెయ్యండి. ఈ సూచనలు పాటిస్తూ ఈ ప్రత్యేకమైన పరిహారాలను చేసుకుంటూ ఆ గ్రహాల యొక్క అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటూ నమస్తే.